నమస్కారం. రాష్ట్రంలో మరో దారుణ ఘటన అయితే చోటు చేసుకుంది. పరిస్థితి అయితే విషమంగానే ఉంది. సో దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. తెలంగాణలో సంచలన ఘటన చోటు చేసుకుంది. ప్రేమ పేరుతో యువతి గొంతు కోసిన ఉన్మాది. వివరాలు చూసుకున్నట్లయితే తెలంగాణలో సంచలన ఘటన అయితే చోటు చేసుకుంది. ప్రేమ పేరుతో సాయి అనే ఓ ఉన్మాది యువతి గొంతు కోసిన ఘటన కరీంనగర్ జిల్లాలోని కొత్తపల్లిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే గత కొంతకాలంగా ప్రేమ పేరుతో యువత పెంట యువత వెంట పడుతున్న సదరు ఉన్మాది గురువారం యువతి ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి ఇంట్లో దూరి బ్లేడుతో గొంతు కోశాడు. అరుపులు కేకలు విన్న స్థానికులు పోలీసులకైతే సమాచారం అందించారు. దీంతో భయాలో భయాందోళనకు గురైన నిందితుడైతే కనుక అక్కడి నుంచి వెంటనే పరారయ్యాడు. ప్రస్తుతం యువతి కరీంనగర్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే చికిత్స అయితే పొందుతోంది. విషయం తెలిసిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అయితే కనుక కేసు నమోదు చేసుకుని దర్యాప్తు అయితే ప్రారంభించారు. ఇక దాడికి సంబంధించి పూర్తి వివరాలు అయితే కనుక తెలియాల్సి ఉంది.